తప్పుడు రాతలు రాసే సాక్షి, తప్పుడు రాత జవాబులు చెప్పాలి లేదా లోకేష్ గారికి? తప్పుడు రాతలు రాసే సాక్షి దినపత్రిక.
సాక్షి, సాక్షి, తప్పుడు రాతలు రాసే సాక్షి. C M, C M.
సాక్షి విషపు పత్రికలో ప్రభుత్వ అసమర్థతల్ని, ప్రభుత్వ అసమర్థ పాలనని గొప్పగా చెప్పుకునేందుకు అసత్యపు ప్రచారాలు చేస్తూ, అదేవిధంగా లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద లేని ఆరోపణలు రాస్తున్నటువంటి సాక్షి పేపర్ని తగలబెట్టడం జరిగింది. గతంలో లోకేష్ గారి అనని మాటల్ని సాక్షి పేపర్లో రాసి దళితుల్ని లోకేష్ గారు అవమానపరిచారనే విధంగా సాక్షిలో రాయడం, అసత్యపు రాతల్ని రాసినందుకు నిరసనగా, అదేవిధంగా కోతలు లేని కరెంటు అందిస్తున్నాం ఈ రాష్ట్రానికి అని చెప్పేసి అసత్యపు ప్రచారాలని రాసినటువంటి సాక్షి పత్రికని, అదేవిధంగా ప్రజా ఆరోగ్య దేవుడు అని చెప్పేసి అనారోగ్యం పాలతో ఈరోజు రాష్ట్రంలో ప్రతి హాస్పిటల్లోనూ పేషెంట్లు ఇబ్బందులు పడుతున్నా ప్రజా ఆరోగ్య దేవుడు అని భారతీరెడ్డి తన మొగుణ్ణి పెద్ద దేవుడితో పోలుస్తూ యాడ్లు ఇస్తూ రాసినటువంటి విషపు రాతల్ని, ముఖ్యంగా నారా లోకేష్ గారి యువగళం పాదయాత్రలో కర్నూలులో డోన్ నియోజకవర్గంలో జరిగినటువంటి సం దళితుల సమావేశంలో ఒక దళితుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్తూ అతను అడిగినటువంటి ప్రశ్న, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు విదేశీ విద్యకు తొలగించారు, మీరు అధికారం లేకొస్తే మళ్ళీ ఆ పథకానికి అంబేద్కర్ గారు పెడతారా అని చెప్పేసి ఒక దళితుడు అడిగితే, దాన్ని జగనన్న విదేశీ విద్యగా పేరు మార్చుకున్నారని చెప్పేసి అతను అడిగితే, జగన్ దళితులకు ఏం పొడిచాడు, జగన్ దళితులకి ఏం పీకాడని చెప్పేసి, ఏం ఉద్ధరించాడని చెప్పేసి జగన్ పేరు పెట్టుకుంటారు, మేము అధికారం లేకొస్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేరు పెడతామని చెప్పేసి స్పష్టంగా దళితుల సమావేశంలో లోకేష్ గారు మాట్లాడితే ఎడిట్ చేసి దళితులు దళితులు పొడిచింది ఏముంది అని చెప్పేసి దళితుల్ని అవమానపరిచినట్లు సాక్షిలో రాస్తూ, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు ఆధ్వర్యంలో వైసీపీ సోషల్ మీడియా ప్రచారంలో ఫేక్ వీడియోలు దళితులను అవమానపరిచారని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలకి నిరసనగా ఈరోజు సాక్షి పేపర్ని తగలబెట్టడం జరిగింది.
ఎవరన్నా ఒకరు ఈరోజు పెడతారు సాక్షి.
పిల్లి మాణిక్యరావు, ఎస్సీసీఎల్ నాయకులందరి ఆధ్వర్యంలో సాక్షి పేపర్ని తగలబెట్టడం జరిగింది. లోకేష్ గారు స్పష్టంగా సవాల్ విసరడం జరిగింది, నేను దళితులను అవమానపరిచినట్లు మీరు నిరూపిస్తే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పేసి. లోకేష్ గారి సవాల్ని స్వీకరించాలి భారతిరెడ్డి గారు, లేదా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులకు క్షమాపణ చెప్పాలి.
ప్రతినిత్యం అబద్ధాలు విషాలు వల్లిస్తూ రాష్ట్ర ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారి మీద విషం చల్లే విధంగా ప్రతిరోజు అబద్ధాలు వండి వారుస్తున్నటువంటి పద్ధతి కనపడతా ఉంది. ఇప్పుడే మా మిత్రుడు చెప్పాడు, లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఎలాంటి రాతలు రాస్తూ ఉన్నారు. దానికి నిరసనగా ఎంఎస్ రాజు గారు, అట్లాగే ఈరోజు కోతలు లేవు, గత ప్రభుత్వంలో అనేకమైనటువంటి కోతలు ఉన్నాయి, నిరంతరం అసలు విద్యుత్తే లేదని చెప్పేసి అబద్ధపు రాతలు రాసిన దానికి నిరసనగా ఈరోజు మేము సాక్షి పత్రికను తగలబెట్టాం. రెండు వేల పద్నాలుగు ముందు రాజశేఖర్ రెడ్డి గారి టైంలో ఎలాంటి కోతలు ఉండేవో అందరికీ తెలుసు. ఎప్పుడు కరెంటు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియలేనటువంటి పరిస్థితి, వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళకి విద్యుత్ ఇవ్వలేనటువంటి పరిస్థితి, దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడో ఆ అప్పులు తీర్చడమే కాకుండా పదివేల మెగా ఓట్లు ఉన్నటువంటి కరెంటుని ఇరవై వేల మెగా ఓట్లకు తీసుకొచ్చినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారు టైంలో ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లో కరెంటు కోతలు లేనటువంటి ప్రతి గ్రామాన్ని చూసాము, ప్రతి పట్టణాన్ని చూసాము. ఇప్పుడు పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు చూడండి, ప్రతి గ్రామంలో చూడండి, ప్రతి పట్టణంలో చూడండి, నగరంలో చూడండి, ప్రతి చోట కరెంటు లేకుండా పోతా ఉంది. ఎప్పుడు పోయిద్దో తెలీదు, ఎప్పుడు వచ్చిందో తెలీదు. ప్రతి సబ్ స్టేషన్లో కూడా ఈరోజు ధర్నాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఇప్పటికే ఐదుగురు చనిపోయారు, నిన్న ఏడుగురు చనిపోయాడు, మొన్న ఐదుగురు చనిపోయారు. ఇట్లా ప్రతిరోజు ఐదు ఆరుగురు చనిపోతూనే ఉన్నారు. అలాంటి జరుగుతూ ఉంటే ఒక పక్కన ఆ విషపత్రిక అబద్ధపు రాతల్ని వల్లిస్తూ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడా చనిపోవటం లేదని చెప్పేసి రాతలు రాస్తూ నిరద్ నిరభ్యంతరంగా కరెంటు ఎక్కువ ఇస్తూ ఉన్నామని చెప్పేటువంటి పరిస్థితి. అట్లాగే బొగ్గు నిల్వలు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. వీటీపీఎస్లో కానీ, అట్లాగే రాయలసీమకు సంబంధించినటువంటి థర్మల్ స్టేషన్లో కానీ, కృష్ణపట్నం థర్మల్ స్టేషన్లో కానీ ఒక్క రోజుకి మించి అక్కడ బొగ్గు నిల్వ లేనటువంటి పరిస్థితులు ఉంటే ఇలాంటి అబద్ధాలతోటి మీరు ఎంతకాలం బ్రతుకుతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మీరు కనుక ఈ సాక్షి పత్రిక వెళ్ళి ప్రతి గ్రామంలోకి తీసుకెళ్ళి అడగండి, మిమ్మల్ని తన్ని తన్ని తరుగుతారనే విషయాన్ని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, సాక్షిలో అబద్ధపు రాతలే రాస్తూ ఉన్నారు. అది విద్యుత్ విషయంలోనైనా, లేకపోతే మద్యం విషయంలోనైనా, ఇసుక విషయంలోనైనా, చివరికి ప్రతిపక్షాల మీదైనా దీనికి నిరసనగా మేము ఈరోజు పత్రికను తగలబెట్టాం. అందరికీ విన్నవిస్తూ ఉన్నాం, సాక్షి పత్రికను కనుక చదివితే మన మెదడులోకి అబద్ధాలు తప్ప నిజాలు వాస్తవాలు వెళ్ళవని అది గ్రహించి సాక్షి పత్రికని బ్యాన్ చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.